Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను పొద్దున్నే లేచి తెల్లారగట్టలు లేచి వంట చేసేసాను. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించాలి కదా. సండే అయితే ఇలా కళ్ళు మూసి తెరిచేలోపు సండే అయిపోయింది. మళ్ళీ ఇంకా ఈ వారం అంతా సెలవులు ఏమీ లేవు. ప్రస్తుతానికి వాళ్ళని అయితే ఇప్పుడు స్కూల్కి పంపించాలి. వంట చేసేసాను. వేడి నీళ్ళు అయితే గ్యాస్ మీద పెట్టాను స్నానానికి. గ్యాస్ మీద పెట్టేసి ఇప్పుడు వాళ్ళ వాళ్ళని అయితే లెగ్గొట్టాలి. బయట పడుకున్నాం రాత్ర. మా ఆడపడుచు వచ్చింది, తను ప్రెగ్నెంట్, ఇప్పుడు డెలివరీ కోసం అని అయితే వచ్చింది. ఇంకా నైట్ టైం నిద్ర పట్టదు కదా అనేసి ఇంకా బయట పడుకుంటానని అన్నది. ఇంక సరే అని నేను బయట పడుకుంటే నాతో పాటు వీళ్ళు బయట ఉన్నారు. ఇంక బయట చల్లగా ఉంది. ఇంక ఇప్పుడు ఎప్పటికి లెగుతారో తెలీదు. ఇప్పుడు వెళ్ళి లెగ్గొట్టాలి వాళ్ళని. మంచి నిద్రలో ఉన్నారు. వంట అయిన తర్వాతే లేపుతాను, మళ్ళీ వాళ్ళ నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది అని. ఇప్పుడు లే లేపగానే తొందరగానే లేచి రెడీ అయిపోతారులే. ఇప్పుడైతే వాళ్ళని లెగ్గొడతాను. జడ్జు జడ్జమ్మ, అరే జడ్జు లెగు, టైం అవుతుంది కదా. హ్యాపీ లేకమ్మా, టైం అవుతుంది, స్కూల్కి వెళ్ళాలి కదా, లేకండి. హ్యాపీ స్కూల్కి వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతున్నామ్మా.
జార్జ్ గడు రానంటున్నాడా?
రానంటున్నాడు.
పర్లేదా, రాపోనా నీకు?
పర్లే.
ఆడు రాపోనా నీకు ఏడుపు రాదా?
రాదు.
సరే అయితే మరి యూనిఫామ్ ఏది హ్యాపీ?
అది యూనిఫామ్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ టైట్ అయిపోయింది. డాడీ కొంటున్నాను అన్నాడు.
కొంటానన్నాడా? ఈరోజు తీసుకొస్తాడంటే రేపు పొద్దున్న కొత్త యూనిఫామ్ వేసుకొని వెళ్దుగానే.
ఓకే.
మరి తమ్ముడు ఎందుకు రానంటున్నాడ్రా?
ఏమో పొద్దున్న లగ్గనే ఏడుతుంది.
అంత మాటలు ఎడుతాడాడు.
ఏడుతాడు.
ఇంకెప్పుడు అలవాటు అవుతుందాడు స్కూలు?
ఏమో ఆ పాస్కోల్ అయినది.
నువ్వేం చెక్క ఎవరు లేకపోయినా ఒక్కడవే వెళ్ళిపోయేవాడివే.
అప్పుడు నేను ఎల్కేజీ.
ఎల్కేజీ చదివినప్పుడు వెళ్ళిపోయేవాడు కదా.
బామ్మ వెళ్తాను అయితే.
ఇంకో జార్జ్ గడు చూడు ఏం చేస్తున్నాడు. ఇంక ఇంటికాడ ఉండి ఎలాగే ఆడతాడు వీడు. ఈరోజు దెబ్బలే వీడికి.
అమ్మ వెళ్తాను అయితే.
డాడీకి చెప్పావా?
చెప్పలే చెప్పలే చెప్పలే.
Bye daddy. జాగ్రత్త జాగ్రత్త.
బాయ్ డాడీ. అమ్మ వెళ్తున్నాను అయితే.
సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళు. అత్తకు చెప్పావా?
చెప్పలే. అత్త బాయ్ అత్త.
బాయ్ డాడీ, జాగ్రత్త. జాగ్రత్త అమ్మా, బాగా చదువుకో.
బాయ్ అమ్మా, బాయ్
జాగ్రత్తగా జాగ్రత్త అమ్మా.
Daddy, bye bye.
Very good Apple. అసలు ఏడకుండా యారా యాపిల్ స్కూల్ కని బయలుదేరు. డ్రెస్ మార్చేసావు, మానేసావు ఎందుకు?
డాడీ అదే స్కూల్ దగ్గర రమ్మన్న ఆటో వేసుకొని. అమ్మ వెళ్తాను
ఇలా రా దగ్గరకు వచ్చి చెప్పు, వినపడతలేదు.
వెళ్తే లేదంటే మానే అన్నాడు, మానేసాను.
మరి అలాగని నాకు ముందు చెప్తే నేను పొద్దున్నే లేగను కదా.
మా డాడీ మా డాడీ మాటలే అంటాను నేను.
మానేమన్నాడా? అందుకు గబగబా రెడీ అయినోడు బట్టలు మార్చేసుకున్నాం. రేపు వెళ్తావా?
వెళ్ళిపోతా.
ఇంటి దగ్గర సీతాఫలం చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. అది ఇప్పుడు కాయలు అయితే ముగ్గినాయి, చూపిస్తాను. చెట్టుకు ముగ్గిన కాయలే బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి సీతాఫలాలు. ఇది చూడండి, పిట్టలు తినేసినాయి. కోద్దాంలా నుండి ఇచ్చేసాను, అదేమో రాత్రి అంతా పిట్టలు తినేసినాయి. ఇంక పని చేయదు, పాడేయడమే. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకో భలే ముగ్గింది అసలు, చాలా తీయగా ఉంటుంది ఇది. చెట్టు ముగ్గిన కాయలు చాలా చాలా తీయగా ఉంటాయి. మనం కొంచెం కళ్ళు తెరిచాక ముగ్గు పెట్టిన కన్నా ఇది ఇంకా చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకా పైకి ఉన్నది అదే కర్రతో కొయ్యాలి. ఇదొకటి కర్ర తెచ్చి కొయ్యాలి, పైకి ఉన్నాయి అందిలాలి. ఇవి ఇంకా కళ్ళు తెరవడానికి టైం పడతాయి. ఇది పచ్చిగానే ఉంది, పైన ఉన్నది కళ్ళు తెరిచేసిన ముగ్గుని. ఇది ఇంకొంచెం కళ్ళు తెరవాలి. ఇదిగోండి చూడండి, కొంచెం కళ్ళు తెరిచినవి కూడా కోసేసాను. పిచ్చుకలు తినేస్తున్నాయి, చిన్న చిన్న పిట్టలు తినేస్తున్నాయని ఇంకా కొంచెం కొద్దిగా ముగ్గుతాయి అని అన్నయ్య కూడా కోసేసాను.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ రేపొద్దుటికి ముగ్గిపోతాయి. ఇవి అలా చెట్ల మీద వదిలేసానంటే ఇవి కూడా రేపొద్దున్న చక్కగా తినేసి వెళ్ళిపోతాయి పిట్టలు. ఇది కూడా చక్కగా ముగ్గిపోయింది.
అంతకన్నా వస్తాం ఫ్రెండ్స్.